దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికి వందనాలండి. మీరు బాగున్నారా? దేవునికి స్తోత్రం. మరి దేవుడు ఈ దినము లేఖనాల ద్వారా మనతో మాట్లాడుచున్నాడండి. మొట్టమొదటిగా దేవుని కృపచేతను మరి దేవుడు మనల్ని వేర్పరచుకొని ఉన్నాడు కాబట్టి మరి ఎంతమందికి తెలుసండి దేవుడు మనల్ని దత్తత తీసుకున్నాడు అని? చూడండి, దత్తత అంటే ఏమిటి అని మీరు సందేహపడవచ్చు. దత్తత అంటే యేసుప్రభు వారికి నియమించబడట. యేసుప్రభు వారు మనల్ని ఆఖరి రక్తపు బొట్టు వరకు కొని ఉన్నాడు కాబట్టి దానికి దత్తత అని నేను అంటున్నానండి. దేవునికి స్తోత్రం. మరి లేఖనాల ద్వారా చూసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు మాట్లాడుచున్నాడు, చూసుకుందాం. చూడండి, మరి ఆ యొక్క తల్లి ఎవరిని ప్రతిష్ఠిస్తుందండి? మరి చూడండి, సమూయేలుని ప్రతిష్ఠిస్తున్నట్లు లేఖనాల ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎందుకు ప్రతిష్ఠిస్తుంది అంటే చూడండి, మరి ఆ తల్లికి మరి బిడ్డలు లేనందున దేవుని యందు మరి ప్రార్థన చేసి నాకు ఒక బిడ్డ పుడితే తిరిగి ఆ బిడ్డను నీకే ఇస్తానని చెప్పేసి ఆ తల్లి మొక్కుకొని ఉందండి. మరి చూడండి, లేఖనాల ద్వారా మరి ఆ తల్లి యొక్క నింద తొలగించుకోవటానికి మరి ఆమె దేవుని యందు వాగ్దానం చేసింది. మరి మీరు ఏ విధంగా వాగ్దానాలు చేస్తున్నారన్నది ఒకసారి తెలుసుకోవాలండి. మరి చూడండి, మా జీవితంలో కూడా ఒక అద్భుతమైన సంఘటన ఒక సాక్ష్య రూపంగా నేను చెప్పాలనుకుంటున్నానండి. మా పాప జీవితంలో మరి ఆమె పుట్టినప్పుడు నేను అనుకున్నాను, మగపిల్లోడు పుడితే దేవుడికి నేను ఇచ్చుకుంటాను అనుకున్నా. కానీ దేవుడు ఆడపిల్లకి ఇచ్చున్నారండి. అయినప్పటికీ కూడా మరి దేవుడు మరి ఆ బిడ్డను కోరుకుంటున్నాడు కాబట్టి మాకు ఆ సంగతి తెలియదు. తెలియక మేమేం చేసామంటే ఆమెను పెంచుతా వచ్చినప్పుడు మరి ఆరో సంవత్సరంలో మరి ఆమెకు బాల్ తగిలి ఆమె చనిపోయి ఉందండి. చనిపోయిన సందర్భాన్ని బట్టి మేము ఏం చేసామంటే ప్రార్థన చేస్తున్నాము. బాల్ తగిలింది, ఆ బిడ్డ చనిపోయి ఉంది. మరి ఆ గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా వచ్చి, మంత్రస్థానులు అందరూ వచ్చి కూడా ఆ బిడ్డను పట్టుకొని చూచి చనిపోయిందని చెప్పినప్పుడు మాకేమి దిక్కు తోచక మేము ఏడుచుకుంటూ మరి మేము ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ బిడ్డను బ్రతికించున్నాడండి. హల్లెలూయా. దేవుడు ఆ బిడ్డని బ్రతికించినప్పుడు దేవునికి ఆమెను ప్రతిష్ఠించి ఉన్నాము. దేవుడు ఆమెను ఏం చేసుకున్నాడు? దత్తత తీసుకొని ఉన్నాడు. చూడండి, నా బిడ్డను దత్తత తీసుకొని ఉన్నాడు కాబట్టి ఆ దినము మొదలుకొని ఆ బిడ్డ చనిపోయి లేచింది మొదలుకొని ఇప్పుడు వరకు కూడా దేవుడు ఆ బిడ్డను క్షేమంగా నడిపిస్తున్నాడు. అన్ని విధాలలో కూడా ఆ బిడ్డని బహుగా ఆశీర్వదిస్తూ బలపరుస్తూ ఆమె చదువు విషయంలో కానీ ఆమె చేస్తున్న ప్రతి దానిలో కూడా అభివృద్ధి పరుస్తూ ఆ బిడ్డని నడిపించినట్లుగా మరి లేఖనాల ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. మరి చూడండి, బిడ్డల్ని మనము దేవుడికి ప్రతిష్ఠిస్తున్నామా?
చూడండి, మనం బాప్తిసం తీసుకున్నప్పుడు దేవునికి మనం ప్రతిష్ఠించబడుతున్నామా, దేవుడికి మనము దత్తతగా ఇయ్యబడుతున్నామా అన్నది ఒకసారి మనం తెలుసుకోవాలండి. బాప్తిసం తీసుకున్నామంటే తీసుకున్న విధంగానే ఉంటాం, కానీ దేవునికి నియమకరంగా దేవునిలో మనం నడుస్తున్నామా? చూడండి, నా బిడ్డ జీవితంలో చేసిన అద్భుతము మీ బిడ్డల జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు ఆశ్చర్యములు చేస్తాడండి. ఎప్పుడు తెలుసా? మరి చూడండి, మరి ఆ యొక్క తల్లి మరి తన బిడ్డను దేవునికి తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఆ బిడ్డని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? స్వీకరించి ఆ బిడ్డని మరి అంగీకరించినట్లు లేఖనాల్లో తెలియపరుస్తున్నట్లుగా చూడండి, మనము కూడా మన బిడ్డల్ని దేవుని చేతికి అప్పచెప్తున్నామా? లేదా నా బిడ్డను అది చేయాలా, ఇది చేయాలా, నా బిడ్డ అది సాధించాలి, ఇది సాధించాలా అనుకుంటూ లోకంలో విడిచిపెట్టిన ఎడల బిడ్డలు ఏ విధంగా తయారవుతున్నారు అన్నది ఒకసారి గమనించుకోవాలండి. అదే దేవుని చేతిలో పెట్టి, దేవుడి మరి చేతిలో పెట్టి నడిపిస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ బిడ్డల్ని బహుగా ఆశీర్వదిస్తాను, బలపరుస్తాను అంటున్నాడు. నిర్గమకాండము రెండో అధ్యాయము పదో వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు. ఒకసారి చూసుకుందామండి. మోషే అని పేరు పెట్టుందంటండి. చూడండి, మరి చిన్నతనములోనే మరి ఆ బిడ్డకి ఏం సంభవించిందండి? మరి మరణము సంభవించినప్పుడు మరి ఆ తల్లి ఆ బిడ్డని ఎక్కడ దాచిపెట్టాలో తెలియని పరిస్థితిలో మరి ఒక జమ్ము పట్టు తయారు చేసి మరి నదిలో వదిలేస్తుందండి. మరి చూడండి, ఫరో రాజు కుమార్తె మరి స్నానం చేస్తున్నప్పుడు ఆ పెట్టె ఆమె కంటపడినప్పుడు ఈ బిడ్డని నేను ఎలా పెంచగలను, ఏం చెయ్యగలను అని చెప్పేసి తను సందేహపడుతున్నప్పుడు మరి ఆ కుమారుడి యొక్క అక్క ఏం చేసింది తెలుసా? తన తల్లిని పిలుచుకొచ్చి మరి తనకే తన తల్లికి పెంచమని చెప్పేసి ఇచ్చి ఉన్నదండి. చూడండి, మనం బిడ్డలు ఏ విధంగా మరి పెంచాలన్నది కూడా మరి లేఖనాల ద్వారా తెలియపరుస్తున్నాడండి. దేవుని చేతిలో మనం పెట్టి పెంచితే బిడ్డల్ని బహు విస్తారంగా ఆశీర్వదించబడతారు మన బిడ్డలు అని చెప్పి చెప్తున్నారండి. చూడండి, మరి ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఫరో రాజు కుమార్తెకు అప్పచెప్పినప్పుడు ఆ కుమార్తె స్వీకరించి ఉంది. ఆ యొక్క కుమారుడు నీళ్ళలో దొరికి ఉన్నాడు కాబట్టి ఆ కుమారుడికి పేరేమి పెట్టింది తెలుసా? తన తల్లి మోషే అని పెట్టిందండి. హల్లెలూయా. మనం ఏ పేర్లతో మనం పిలువబడుచున్నామండి? దేవుడు పెట్టిన పేర్లతో మనం పిలువబడుతున్నామా, లేదా మన సొంత పేర్లతో మనం పిలువబడుతున్నామా అన్నది ఒక్కసారి చూసుకోవాలండి. వారందరూ ఏం చేస్తారు తెలుసా? మనుషుల్ని రక్షించుట కొరకు, మనుషుల్ని మరి అనేక ప్రాంతాలలో మరి విస్తారంగా నడిపించుట కొరకు, దేవుని చేతిలో దేవుని వైపు నడిపించుట కొరకు వారు నియమించబడి ఉన్నారని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. మరి వారిని నియమించుకొని ఉన్నాడు దేవుడు. ఎప్పుడు నియమించుకున్నాడు తెలుసా? చిన్నతనములోనే, తల్లి గర్భంలో ఉన్నప్పుడే వారిని నియమించుకొని ఉన్నారు. ఎందుకంటే ప్రజలను నడిపించుట కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు, మరి ప్రవర్తల కొరకు దేవుడు ఏం చేశాడు తెలుసా? వారిని నియమించుకొని ఉన్నాడు. కాబట్టి దేవుని లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడండి. నీ బిడ్డల్ని ఏ విధంగా నువ్వు నియమించి ఉన్నావు, నీ బిడ్డల్ని దేవుని చేతికి ఏ విధంగా అప్పచెపుచున్నావు అన్నది ఒకసారి మనం గమనించుకోవాలండి. అదే ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు. ఒకసారి చూసుకుందాం. మన పితరులైన అబ్రహాం గారు మరి శారమ్మ గారికి వాగ్దానము దేవుడు చేస్తున్నాడండి. ఎందుకంటే నీకు నేను సంతానమును ఇస్తాను అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నారు. ఆ వాగ్దానము కొరకు వారు ఏం చేశారు తెలుసా? ఎదురు చూచున్నారండి. మనమైతే చూడండి, లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడితే, దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడితే, ఒకవేళ నీకు దర్శనంలో మాట్లాడితే, ఒకవేళ ప్రవచనం ఏదన్నా దైవజనులతో మాట్లాడితే మనం నిరీక్షణ కోల్పోతామండి. కానీ వారు నిరీక్షణతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే దేవుడు వాగ్దానము చేశాడు, ఆ వంశానికి వారసుని ఇస్తాను అని వాగ్దానము చేశాడు. కాబట్టి ఆ వాగ్దానం పెట్టి వారు ఏం చేశారు తెలుసా? ఎదురు చూచున్నారండి. మనమైతే ఒక రోజు, పది రోజులు, లేకపోతే నెల, ఒక సంవత్సరం ఎదురు చూస్తాం. కానీ నిరీక్షణ లేకుండా మనం ఏసారిపోయి బాధపడుతూ దేవుణ్ణి కూడా హింస పెడుతూ, నువ్వు వాగ్దానం చేసావు, నాకు ఇస్తానన్నావు, ఇవ్వలేదు, నన్ను దీవిస్తానన్నావు, దీవించలేదు అని చెప్పేసి మనం ఏం చేస్తాం తెలుసా? తొలగిపోయే వారిగా ఉంటాం. కానీ వారు ఏం చేశారు తెలుసా? నిరీక్షణలో ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? వాగ్దాన పుత్రుణ్ణి దేవుడు ఇచ్చి ఉన్నాడండి. హల్లెలూయా. ఆ యొక్క వంశానికి పుత్రుణ్ణి ఇచ్చి ఉన్నాడు దేవుడు, కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. వారి లోటు సమస్యలు కూడా దేవుడు తీర్చి ఉన్నాడు అని చెప్పేసి మరి లేఖనాలు సెలవిస్తున్నప్పుడు మనం ఏ విధంగా నిరీక్షణ కలిగి ఎదురు చూస్తున్నాము, మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాము దేవుని సన్నిధిలో అన్నది ఒకసారి లేఖనాల ద్వారా మనం తెలుసుకుంటే మన జీవితం అన్నది ఒకసారి తెలియపరచబడుతుందండి. అదే సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయం పదమూడో వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడండి. ఏ విధంగా దేవుడు నిన్ను వేర్పరచుకున్నాడు, ఏ విధంగా దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు, ఏ విధంగా నిన్ను అభిషేకిస్తున్నాడు అన్నది లేఖనాల ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడండి. ఇక్కడ మరి దావీదు ఎవరండి? గొర్రెల కాపరి, వెన్నిక లేనివాడు, మరి అర్హత లేనివారు అయినప్పటికీ కూడా అతను ఏమి కలిగి ఉన్నాడు తెలుసా? దేవునికి ప్రార్థన చేయుట కలిగి ఉన్నాడండి. గొప్ప ఆయన ఏం చేస్తాడు తెలుసా? దేవుణ్ణి ఆరాధిస్తాడు, మహిమపరుస్తాడు. చూడండి, తన పని మీద గొర్రెలు కాసుకున్నటకు వెళ్ళినప్పటికీ కూడా దేవుణ్ణి బహుగా మహిమపరిచేవాడు అంటండి ఆయన. బహుగా మరి దేవుడు అద్భుతాలు చేయటానికి ఆయన ఏం చేస్తాడు తెలుసా? కనిపెట్టి ప్రార్థన చేసేవాడు అంటండి. మరి దావీదు ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్న దావీదుని ఎవరు చూచారండి? దేవుడు చూచి ఉన్నాడు. దేవుడు చూసి ఏం చేశాడు తెలుసా? నశించిపోతున్నారు నాయకులు లేని ప్రజల కొరకు ఆయన ఏం చేశాడు తెలుసా? రాజుగా ఎన్నుకబడి ఉన్నాడు. కాబట్టి మరి ఆ యొక్క సమూయేలుతో దేవుడు మాట్లాడుచున్నాడు, మరి దావీదుని అభిషేకించమని. మరి దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుణ్ణి ఆరాధించటం ఆయన నేర్చుకొని ఉన్నాడండి. మరి చూడండి, సమూయేలు ఏం చూస్తున్నాడు తెలుసా? వారి అన్నదమ్ములని, బలం కలిగిన వ్యక్తుల్ని, మరి ఎత్తుగున్న వ్యక్తుల్ని, ఆ లేకపోతే బలశాలుల్ని తను వెతుకుతున్నాడు. కానీ దేవుడు ఎవరిని వెతుకుతున్నాడు తెలుసా అండి? దేవుడు బలహీనుడైన దావీదుని మరి వెన్నుకోవాలని చెప్పేసి మరి దేవుడు ఆయనకి చూస్తున్నప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఈరిని కాదు, నేను అభిషేకించబోచున్నా ఇంకొక వ్యక్తి ఉన్నాడని చెప్పేసి మరి సమూయేలుతో మాట్లాడినప్పుడు, తన తండ్రితో మాట్లాడినప్పుడు, మరి దావీదుని పిలిపించినప్పుడు మరి దావీదుని మరి చూచి దేవుడు ఏం చేశాడు తెలుసా? అభిషేకించున్నాడండి. నేటి వరకు కూడా మరి దావీదు పైన దేవుని ఆత్మ నిలిచి ఉన్నది అని చెప్పేసి లేఖనాలు సెలవిస్తున్నాయండి. మరి దేవుడు నిన్ను అభిషేకించున్నాడా? దేవుని దృష్టి నీ మీద పడి ఉన్నదా? దేవుడికి నువ్వు మంచి స్నేహితుడుగా ఉన్నావా? దేవుడికి నువ్వు ఇష్టకరముగా ఉన్నావా? దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడా అన్నది ఒక్కసారి మనం గమనించుకోవాలి, చూసుకోవాలండి లేఖనాల ద్వారా. దేవుడు నిజముగా నీ ప్రార్థన ఆలకిస్తే నువ్వు ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా కూడా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను హెచ్చిస్తాడు, బలపరుస్తాడు, నడిపిస్తాడు. అనేకుల కంటే నిన్ను హెచ్చుగా మాదిరిగా దేవుడు ఉంచుతానంటున్నాడండి. నీ ప్రార్థన దేవుడికి నిజంగా వినపడుతుందా? నువ్వు నిజంగా దేవుని చేత నువ్వు అభిషేకించబడి ఉన్నావా? నిజంగా దేవునికి ప్రతిష్ఠించబడి ఉన్నావా? నిజంగా దేవుడు నిన్ను దత్తతకు తీసుకొని ఉన్నాడా? ఇవన్నీ జరగాలి అంటే నిజంగా దేవుడు మనల్ని దత్తత తీసుకొని ఉండాలండి. తీసుకున్న వారే కదండి మన మీద అధికారం చేసినా, మనల్ని అభిషేకించినా, బలపరిచినా, మరి చూడండి అద్భుతము చేయాలన్నా కూడా మనము ఆ తండ్రి స్థానంలో ఉన్న వారే మనల్ని సమస్తమును ఇచ్చి నడిపిస్తారండి. చూడండి మరి యేసు ప్రభు వారి వద్ద కూడా గొప్ప అద్భుతం జరిగిందండి. తండ్రి మన యెహోవా తండ్రి ఏం చేశారు తెలుసా? యేసు ప్రభు వారిని దత్తత తీసుకొని ఈ లోకముల కొరకు, ఈ లోక పాపములు మోయుట కొరకు ఆయన ఏం చేశాడు తెలుసా? ఈ లోకానికి ఆయనను పంపించున్నాడండి. ఆయనను పంపించినప్పుడు అది శ్రమ అనుకోకుండా, భారం అనుకోకుండా ఈ లోక పాపములన్నీ కూడా మోయుట కొరకు ఆయన ఏం చేశాడు తెలుసా? సిద్ధముగా ఉండి ఈ లోకంలో ఉన్న ప్రతి సమస్తంలో పాపముల నుండి విడిపించుట కొరకు ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు ధారపోసినాడండి. ఎందుకు ధారపోసినాడు తెలుసా? మరి తండ్రి అయిన దేవుడు ఆయనను దత్తతగా తీసుకొని ఉన్నాడు కాబట్టి, అధికారం చొప్పున ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయనకు కుమారుడు అనిపించుకున్నాడు కాబట్టి ఆ కుమారుడు యొక్క బాధ్యత నెరవేర్చుకోవడానికి ఆయన భూమి మీదకి వచ్చి మన పాపముల కొరకు ఆయన ప్రాణత్యాగం చేస్తున్నాడండి. మరి ఎంతమంది అలా చేస్తున్నారు? ఎంతమంది మరి దేవుని సన్నిధిలో నీవు నువ్వు అర్పణ కలిగి ప్రార్థన చేస్తున్నావు? లేదా దేవుడు నన్ను దీవిస్తలేదు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తలేడు, దేవుడు నాకు ఇచ్చిన మాట నెరవేర్చట్లేదు అని మన బాధ కలిగి ఉంటున్నామా? మొట్టమొదటిగా దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తున్నాడా లేదా అన్నది ఒక్కసారి చూసుకోవాలండి. మరి ఈ లేఖనాల ద్వారా దేవుడు మరి మాట్లాడి ఉన్నాడండి. అందరూ కూడా నశించిపోతున్న ప్రజల కొరకు నియమించబడి ఉన్నారండి. అందరూ కూడా మరి ఏసారిపోతున్న ప్రజల కొరకు మరి వారు ఏం చేస్తారు తెలుసా? అర్పించుకొని దేవుని కొరకు, దేవుని మాట వింటూ, దేవుని సేవ చేసుకుంటూ వాళ్ళు బ్రతికి ఉన్నారండి. మరి నీ బిడ్డల జీవితంలో, నీ జీవితంలో దేవుడు పిలిచి ఉన్నాడా? దేవుడు ఏర్పాటు కలిగి మిమ్మల్ని పిలిచి ఉన్నాడా? వాక్యము రీతితో మిమ్మల్ని పిలిచి మాట్లాడి ఉన్నాడా? దైవజనులతో మీతో మాట్లాడి ఉన్నాడా? లేదా కలల ద్వారా మీతో మాట్లాడి ఉన్నారా? మీరు లోబడక ఉంటున్నారా? ఒక్కసారి మీరు దేవుడు ఏ విధంగా మిమ్మల్ని పిలిచి ఉన్నాడు, ఏ విధంగా దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు, మరి సంఘంలో పాటలు పాడే దేవుడు అవకాశం ఇచ్చి ఉన్నాడా? ప్రార్థన చేసే అవకాశం ఇచ్చి ఉన్నాడా? నశించిపోతున్న ఆత్మలను మరి దేవుని వద్దకు నడిపించే అవకాశం ఇచ్చి ఉన్నాడా?
అనేకుల కొరకు ప్రార్థన చేసి కన్నీరు కార్చే అవకాశం ఇచ్చి ఉన్నాడా? ఏ విధముగా దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాడు? ఈ దినం మీరు నిజంగా అడగాలండి, ఏ విధంగా దేవా మమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నావు, ఏ విధముగా నీ వారసులుగా మమ్మల్ని దత్తత తీసుకొని ఉన్నావు అని ఒక్కసారి దేవుణ్ణి అడిగితే ప్రార్థనాపూర్వకంగా దేవుడు నిన్ను ఏ విధంగా పిలిచి ఉన్నాడు, ఏ విధమైన పిలుపును కలిగి ఉన్నావు అన్నది దేవుడు బయలుపరుస్తాడండి. నానా విధములుగా దేవుడు బయలుపరిచినప్పుడు మనం ఆ పిలుపుకు లోబడి ముందుకు వెళ్తే దేవుడు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు దేవుడు చేస్తానంటున్నాడు. మరి నిజముగా మీ పిలుపు మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రార్థనలో మరి ఏకీభవిస్తామండి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనేకమైన ద్వారములు తెరుస్తాడు, మనతో దేవుడు మాట్లాడతాడు, ధైర్యపరుస్తాడు. ఎందుకంటే నేను మాట్లాడే దేవుడు అని చెప్పేసి దేవుడు చెప్తున్నప్పుడు దేవుణ్ణి అడుగుదామండి, మన పిలుపు ఏంటో మనం తెలుసుకుందాము. మరి చూడండి, అటువంటి వారు ఉంటే ప్రార్థనలో మరి ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాము. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. మరి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధాత్ముడా, జీవాధిపతి, నిన్ను స్తుతిస్తున్నాను దేవా. మరి లేఖనాల ద్వారా నాయన మరి అనేకుల్ని నా తండ్రి నీ పిలుపు మీరుక మీరు పిలిచి ఉన్నారు. చిన్నతనములోనే మీరు వేర్పరచుకొని ఉన్నారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా, సమూయేలుని ఏర్పరచుకొని ఉన్నావు తండ్రి, యాకోబుని ఏర్పరచుకొని ఉన్నావు, ఇసాకుని ఏర్పరచుకొని ఉన్నావు తండ్రి, మోషేని ఏర్పరచుకొని ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. దావీదుని ఏర్పరచుకొని ఉన్నావు. మా పితరులైన ప్రతి ఒక్కరిని కూడా మీరు ఏర్పరచుకొని ఉన్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను దేవా. అలాగే నా బిడ్డ జీవితంలో కూడా నాయన నిస్సిని కూడా మీరు ఏర్పరచుకొని ఉన్నందుకే స్తోత్రములు ప్రభా. ఆశ్చర్యకార్యములు, బహుకార్యములు జరిగించండి. ఇప్పటి వరకు పిలుపు అంటూ వెరగని ప్రతి బిడ్డల్ని కూడా మీరు మాట్లాడండి. వారి వారి పిలుపు వెరిగి ముందుకు నడుచుటకును సహాయం దయచేయండి. ఆశ్చర్య కార్యములు, బహుకార్యములు, నూతన కార్యములు నాయన వారి జీవితంలో జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం. అయా పిలుపు కలిగి నాయన ముందుకు వెళ్ళే అవకాశం ధరింపచేయండి. వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేసి వారి పిలుపేంటో, అయ్యా వారిని ఏ విధంగా నియమించుకున్నావో, ఏ విధంగా పిలిచి ఉన్నావో, ఏ విధంగా ఏర్పాటు చేసుకొని ఉన్నావో అన్నది గ్రహించి నా తండ్రి ముందుకెళ్ళుటకును సహాయం దయచేయండి. ఆశ్చర్య కార్యములు, బహుకార్యములు, నూతన కార్యములు జరిగించండి. యూట్యూబ్ పరిచర్య చూస్తున్న ప్రతి బిడ్డల్ని కూడా, దేశ దేశ విదేశాల్లో ఉన్న ప్రతి బిడ్డల యొక్క పిలుపును కూడా వారు కలిగి ఉండుటకును సహాయం దయచేయండి. గొప్ప తీర్మానం కలిగి నీ సన్నిధిలో ఆ బిడ్డలందరూ ఉండుటకును సహాయం దయచేసి మీరొక్కరే మహిమాగంత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.